ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒకరి మీద మీకు పూర్తి అసహ్యం వస్తుంది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అయితే ఏ వ్యక్తి మీద మీకు పూర్తి అసహ్యం వస్తుంది, ఆ అసహ్యాన్ని మీరు ఏ విధంగా ప్రదర్శిస్తారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు Simha rasi వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఒకరి మీద మీకు పూర్తి అసహ్యం వస్తుంది. అంటే ఇదివరకు వారిని మీరు చాలా నమ్ముతున్నారు, అయితే వారు మీ గురించి బయట చెడుగా ప్రచారం చేస్తున్నారు అనే విషయం ఈరోజు మీకు ఒక సంఘటన ద్వారా తెలుస్తుంది. అయితే ఎవరినైతే మీరు నమ్ముతున్నారో అటువంటి వ్యక్తే ఈ విధంగా చేయటం, మీ గురించి బయట చెడుగా ప్రచారం చేయటం మిమ్మల్ని బాధించేటటువంటి అంశం. ఈ యొక్క విషయం ద్వారా మీరు వారిని పూర్తిగా అసహించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు వారితో మీరు చాలా క్లోజ్గా ఉండేవారు, మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసేవారు, మీ కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు కూడా వారితో చెప్పేవారు. అయితే మీరు చెప్పినటువంటి విషయాలకు నాలుగు మాటలు జోడించి వాటిని వక్రీకరించి బయట మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు అనే విషయం గురించి ఒక సంఘటన ద్వారా ఈరోజు మీకు అర్థమవుతుంది. దీనివల్ల వారిపైన మీకు పూర్తి అసహ్యం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారికి మిగిలిన అంశాలు చూస్తే గనక ఉద్యోగరీత్యా కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. అయితే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఉన్నట్లుగానే మీ మంచిని కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే మీ విషయంలో చెడుగా ప్రవర్తిస్తే మీకు సపోర్ట్గా నిలవటానికి కూడా కొంతమంది వ్యక్తులు మీకు తోడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం కూడా ఉంటుంది. అంటే ఆ వ్యక్తితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు మీకు ఒక బంధంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక వివాహానికి కానీ లేదా శుభకార్యానికి కూడా మీరు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా ఆహ్వాన పత్రికను మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క Simha rasi వారు రాజకీయ రంగంలో ఉన్నవారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మీరు చర్చించే అవకాశాలు కూడా లేకపోలేదు. విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావాలి అనుకుంటున్న వారికి ఇక్కడ ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. అంటే ఇక్కడ మీ యొక్క లైఫ్ ని సెటిల్ చేసుకోవటానికి ఆదాయ మార్గానికి సంబంధించి ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకుంటారు. అయితే Simha rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే శివారాధన చేసుకోవటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. కాబట్టి శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. పేద విద్యార్థిని విద్యార్థులకి వారి యొక్క చదువుకు సంబంధించి ఏదైనా సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే గోమాత సేవలో తరించండి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.